ఇన్పేషెంట్స్.
మొన్న మనం ఇచ్చింది.
Bed to bed.
ఒకటే ఉండేది.
మనం తట్టేద్దాం మేము.
ఏ ఊరు మీద? రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి
శ్రీధర్ రెడ్డి గారు పుట్టినరోజు అమ్మా, ఎమ్మెల్యే గారు.
ఇటు చూడన్నా, ఇటు చూడన్నా.
ఈ బెడ్ మీద పేషెంట్ ఎవరు? నువ్వా? ఏ బెడ్ మీద ఉన్నావు?
అన్నా.
దగ్గర ఒక బ్యాచ్ ఉంది. అందరూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్స్తో కలిసి, అదేవిధంగా కూటమి నాయకులతో, అదేవిధంగా డివిజన్ నాయకులందరం కలిసి కూడా ఇవాళ పేద రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మన రూరల్ ఎమ్మెల్యే గారు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరు ఎక్కడ కూడా సంబరాలు చేసుకోవద్దు, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయండి అని పిలుపు మేరకు ఇవాళ నిరాడంబరంగా ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి నాయకులు కలకాలం ఉండాలని, ఆయనకు మంచి ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రూరల్కి మన ఎమ్మెల్యే ద్వారా మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందాలని తెలియజేస్తూ, శ్రీధరన్న గారికి మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ అన్న గారి జన్మదిన సందర్భంగా దొన్నపనేని రాజానాయుడు గారు చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమం చేశారన్న. హాస్పిటల్లో పళ్ళు పంపిణీ ఈ కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు రాజన్న గారికి thanks చెప్తూ, హ్యాపీ బర్త్డే శ్రీధర్ అన్న, హ్యాపీ బర్త్డే టు you.